ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన ys jaganmohan reddy ఆంధ్రప్రదేశ్లో సమూల మార్పులకు శ్రీకారం చుట్టారు. సమాజంలోని బడుగు బలహీన వర్గాల వారు అన్ని రకాలుగా అభివృద్ధి చెందితేనే రాష్ట్రం ప్రగతి పథంలో నడుస్తుందని భావించారు. అందుకు తగ్గట్టుగానే నవరత్నాల పేరుతో అనేక సంక్షేమ పథకాలను తీసుకువచ్చారు. అలాగే తన కేబినెట్లో బడుగు బలహీన వర్గాల వారికి పెద్దపీట వేశారు. అలాగే పదవుల కేటాయింపుల్లో కూడా ఇదే లెక్క పాటించారు. ఇక తాజాగా నియమిస్తున్న ఇన్ఛార్జీల విషయంలో కూడా ఇదే సూత్రాన్ని ఫాలో అవుతున్నారు ముఖ్యమంత్రి జగన్. తాజాగా ఓ సామాన్య కార్యకర్తకు ఏకంగా ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి మరోసారి పేదల సన్నిధిగా నిరూపించుకున్నారు జగన్. ఆ వివరాల్లోకి వెళ్తే, నేటి కాలంలో సర్పంచ్ టికెట్ ఇవ్వాలన్నా వారికి ఆర్థిక పరిస్థితి గురించి ఆరా తీసి భారీగా ఖర్చు చేయగలుగుతారా లేదా అన్నది పరిశీలించి ఆ తర్వాతే టికెట్ ఇస్తారు. అలాంటిది ఎమ్మెల్యే టికెట్ ఇవ్వాలంటే ఇక ఆ అభ్యర్థికి ఎంత ఆస్తి ఉండాలో ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. ఇది మిగతా నాయకులు ఆలోచన తీరు. కానీ ap cm jagan దారే సెపరేటు. అందుకే రాజకీయాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సరికొత్త నిర్ణయాలతో నవశకానికి నాంది పలుకుతోంది. దీనిలో భాగంగా ఏకంగా అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జీలుగా సామాన్య కుటుంబాల నుంచి వచ్చిన వారిని గుర్తించి నియమించారు వైఎస్ జగన్. ఇప్పటికే రాజకీయాల్లో సామాజిక విప్లవం తీసుకొచ్చిన సీఎం ys jaganmohan reddy ఇప్పుడు అతి సాధారణ కుటుంబాలను గుర్తించి అందలమెక్కించడం పట్ల అన్ని వర్గాల నుంచి హర్షం వ్యక్తమవుతోంది. గురువారం రాత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లోక్సభ, అసెంబ్లీ నియోజకవర్గాలకు ఇన్ఛార్జీలుగా నియమిస్తూ నాలుగో విడత జాబితా విడుదల చేసిన సంగతి తెలిసిందే. దీనిలో ఓ సామాన్య రైతు కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తికి అవకాశం కల్పించారు జగన్. ఉమ్మడి అనంతపురం జిల్లా నుంచి సింగనమల, మడకశిర రిజర్వు నియోజకవర్గాలు ఉన్నాయి. ఈ క్రమంలో మడకశిర నియోజకవర్గం ఇన్ఛార్జిగా సాధారణ రైతు కుటుంబం నుంచి వచ్చిన ఈరా లక్కప్పను నియమించగా, సింగనమల ఇన్ఛార్జిగా అత్యంత సాధారణ కుటుంబానికి చెందిన ఎం వీరాంజనేయులను నియమించారు సీఎం జగన్. ఈ సందర్భంగా లక్కప్ప, వీరాంజనేయులు మాట్లాడుతూ అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జీలుగా తమకు అవకాశం వస్తుందని కలలో కూడా ఊహించలేదన్నారు. అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని నాయకులు, పెద్దలు, ప్రజాప్రతినిధుల సహకారంతో పార్టీ బలోపేతానికి కృషి చేస్తానని చెబుతున్నారు. తమకు ఇంత గొప్ప అవకాశం ఇచ్చిన జగన్కు జీవితాంతం రుణపడి ఉంటామని తెలిపారు. సామాన్యులకు ఇంత గొప్ప అవకాశం ఇవ్వటం రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్గా మారింది. ఈర లక్కప్పది గుడిబండ మండలం పలారం. ఆయన తండ్రి సామాన్య రైతు. కొంతకాలం క్రితం మృతి చెందారు. eralakkappa 1989 నుంచి 99 వరకు ఓ స్వచ్ఛంద సంస్థలో టీచర్గా పనిచేశారు. 2006, 2011 వరకు గుడిబండ సర్పంచ్గా ప్రజలకు సేవలందించారు.
2015, 2019 వరకు వైఎస్ఆర్సీపీ ఎస్సీ సెల్ మండల కన్వీనర్గా ఉన్నారు. ప్రస్తుతం ప్రధాన కార్యదర్శిగా కొనసాగుతున్నారు. అలాంటి ఓ సామాన్యుడికి ఎమ్మెల్యే టికెట్ ఇవ్వగల మంచి మనసు కేవలం సీఎం జగన్కు మాత్రమే ఉంది అంటున్నారు. అయితే గతంలో అతి సామాన్య వ్యక్తిగా ఉన్న నందిగం సురేష్ ఏకంగా బాపట్ల ఎంపీగా చేసిన ఘనత కూడా జగన్కే దక్కింది. నిజాయితీ, పార్టీపై అంకితభావం, ప్రధానంగా వైఎస్ కుటుంబంపై చూపించిన ప్రేమాభిమానానికి గుర్తుగా నందిగం సురేష్ను ఎంపీగా చేసి రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం రేపారు. అదే తరహాలో ఈర లక్కప్పను మడకశిర సమన్వయకర్తగా నియమించి మరో సంచలనానికి తెరలేపారనే చర్చ సర్వత్రా సాగుతోంది. ఇప్పటికే రాజకీయాల్లో సామాజిక విప్లవం తీసుకొచ్చిన సీఎం ysjaganmohanreddy ఇప్పుడు అతి సాధారణ కుటుంబాలను గుర్తించి అందలమెక్కించడం పట్ల అన్ని వర్గాల నుంచి హర్షం వ్యక్తమవుతోంది. గురువారం రాత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లోక్సభ, అసెంబ్లీ నియోజకవర్గాలకు ఇన్ఛార్జిగా నియమిస్తూ నాలుగో విడత జాబితా విడుదల చేసింది. ఇందులో ఉమ్మడి అనంతపురం జిల్లా నుంచి సింగనమల, మడకశిర రిజర్వ్ నియోజకవర్గాలు ఉన్నాయి. మడకశిర నియోజకవర్గం ఇన్ఛార్జ్ సాధారణ రైతు కుటుంబం నుంచి వచ్చిన eralakkappaను నియమించగా, సింగనమల ఇన్ఛార్జ్ అత్యంత సాధారణ కుటుంబానికి చెందిన ఎం వీరాంజనేయులను నియమించారు. అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జీలుగా తమకు అవకాశం వస్తుందని కలలో కూడా ఊహించలేదని eralakkappa, వీరాంజనేయులు అంటున్నారు. అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని నాయకులు, పెద్దలు, ప్రజాప్రతినిధుల సహకారంతో పార్టీ బలోపేతానికి కృషి చేస్తానని చెబుతున్నారు.